Hi friends, welcome to UFJ channel. Friends, చాలా మందికి కూడా నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు కనుక రైల్వేకి కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే ఖచ్చితంగా మనకి UFJ app ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఇప్పుడు ప్రెసెంట్ మనకైతే 999 రూపీస్కి మీకు 3 months course validity తోటి ఇవ్వడం జరుగుతుంది. మనం ప్రొవైడ్ చేసేది ఏంటంటే, నేను అంత కంటెంట్ ప్రొవైడ్ చేస్తున్నప్పుడు మీకు చెప్పకపోతే మాత్రం తప్పు నాది అవుతుంది. ఏమేమి ప్రొవైడ్ చేస్తామంటే, క్లాసెస్ మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి, వాటితో పాటుగా చాప్టర్ బై టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియం రెండు లాంగ్వేజెస్లో ఉంటాయి. వాటితో పాటుగా స్టడీ మెటీరియల్స్ ఉంటాయి పీడిఎఫ్లలో, అండ్ వాటితో పాటుగా మీకు ప్రీవియస్ పేపర్స్ వాటికి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. వీటితో పాటుగా అందరికంటే స్పెషల్గా మనం డిఫరెంట్గా ఇచ్చేది మీ దగ్గరికే మేమే వస్తున్నాము. అది వచ్చేసి మీకు ఏంటంటే లైవ్ సెషన్స్ అన్నట్టు. యాప్లో కోర్సు తీసుకున్న వాళ్ళకి లైవ్ క్లాసెస్ కూడా వస్తాయి అన్నట్టు. అది కూడా మీరు ఒకసారి గమనించాలి. లైవ్ క్లాసెస్ అనేది మేము షెడ్యూల్స్ పెడతాము, ఎప్పుడు ఉంటాయి ఏంటని మీ షెడ్యూల్ వైజ్గా మీరు అయితే అటెండ్ అవ్వచ్చు. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కానీ, అర్థమెటిక్ అండ్ రీజనింగ్ కానీ ఈ రైల్వే వాళ్ళకైతే బెస్ట్ గా రన్ అవుతాయి. అండ్ SSC GD batch వాళ్ళకి కూడా రన్ అవుతున్నాయి అన్నట్టు. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అయితే తీసుకోండి. ఎక్కువ పెద్ద మొత్తంలో ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి ఈసారి మీరు ఎక్కువగా ఎఫర్ట్స్ అయితే పెట్టాలి. ఇప్పుడైతే ప్రెసెంట్ ఆఫర్ ఉంది కనుక 3 months కి 999 రూపీస్ కోర్స్ అనేది 2 days అయితే ఎక్స్టెండ్ అయితే చేసాము. చాలా మంది కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, సాలరీ వచ్చేది ఉంది సార్, శాలరీ వచ్చాక మేమైతే తీసుకుంటామంటూ ఇలా కొద్దిమంది కూడా అయితే స్టూడెంట్స్ రిక్వెస్ట్ చేయడం ద్వారా ఇంకా కాస్త అయితే ఎక్స్టెండ్ అయితే చేయడం జరిగింది. కాబట్టి నేను మళ్ళీ ఏంటంటే ఆఫర్ ఎలాగైనా మేము ఇచ్చాం కనుక మీరు ఎక్కువ మంది యూజ్ చేసుకుంటే మాకు బాగుంటది అన్నట్టు. అండ్ ఎక్కువ మంది స్ట్రెంత్ వస్తారు, ఎక్కువ రిజల్ట్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మాకైతే SSC GD అయితే అమేజింగ్ రిజల్ట్ అండి, అందులో డౌటే లేదు. అండ్ ఎందుకంటే ఫుల్ క్లారిటీ చెప్తాం. రివ్యూ సెషన్ లోనే మాకు వచ్చినటువంటి ఇప్పుడు స్కోర్ ఏదైతే మన ఆన్సర్ కే ఉంది కదా, ఆన్సర్ కే చెక్ చేసుకున్న వాళ్ళ నుంచి మాకైతే బెస్ట్ రిజల్ట్ ఉంది. సో మంచిగా మెరిట్ లోనే చాలా మంది ఉన్నారు. ఇంకా రన్నింగ్ కూడా కొడితే ఇంకా ఫైనల్ గా అయితే వచ్చేస్తారు. మన అదృష్టం బాగుండి మెడికల్ కూడా కంప్లీట్ అయిపోతే, మంచిగా ఫిట్ అయిపోతే మేము అనుకున్న రిజల్ట్స్ కంటే బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది అన్నట్టు. మేము 50కి 50% అయితే అంచనా వేసాం. సో ఆ రిజల్ట్ మీకు కూడా అయితే చూపిస్తాం, ఓకేనా. ఏదో కీ పేపర్ రాగానే వాళ్ళ మార్క్స్ పెడితే మాత్రం పెద్దగా, నేను అవి కూడా పెట్టాను టెలిగ్రామ్ లో, పెద్దగా మీకు అది కాదు. జాబ్ వచ్చాక పెడితే అది మీరైతే ఎక్కువ యూజ్ ఉంటుంది. అండ్ రైల్వేకి మనకు మీరు ప్రిపేర్ అయితే RPF కి కానీ గ్రూప్ డికి కానీ ప్రిపేర్ అవుతున్నట్లయితే ఖచ్చితంగా మీకైతే UFJ app అనేది 100% న్యాయం చేస్తుంది. మీరు జీరో నాలెడ్జ్ నుంచి హీరోగా తీసుకెళ్లేది కూడా మా బాధ్యత ఉంటుంది. మీరు అది ఎఫర్ట్స్ పెట్టాలి. ఇప్పుడు నేను చెప్తాను, నీలాగే చాలా మంది చెప్తాను, నువ్వు అది కూడా యూజ్ చేసుకోగలగాలి. కష్టపడినా ఒక్క సంవత్సరం కష్టపడు, ఒక్క సంవత్సరం మాత్రమే కష్టపడు. ఎందుకంటే కంటిన్యూస్ గా జాబ్స్ ఉన్నాయి కాబట్టి. SSC GD ఉంది, రైల్వే RPF ఉంది కాబట్టి, తర్వాత గ్రూప్ డి ఉంది, SSC MTS ఉంది, తర్వాత ఆర్మీ ఉంది, ఇలా 1 by 1 వస్తూనే ఉన్నాయి కాబట్టి అది అన్నట్టు. ఏ నోటిఫికేషన్ వచ్చినా మేము ప్రతిదీ అయితే చెప్తున్నాం కదా, ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో, టెలిగ్రామ్ లో కూడా ఫాలో అవుతున్నారు, ఇన్స్టాలో కూడా చెప్తున్నాను. సో ప్రతిదీ కూడా మేమైతే చెప్తూ ఉంటాం అన్నట్టు. ఫ్యాకల్టీస్ కూడా డెమో క్లాసెస్ కూడా మీకైతే డైలీ యూట్యూబ్ లో వస్తున్నాయి, యూట్యూబ్ లో చూసుకుంటారు. మన యాప్ లో కూడా ఉంటాయి డెమో క్లాసెస్. ఇంకా ఎక్స్ట్రా ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఈవెన్ కోర్సు తీసుకున్న స్టూడెంట్ కి కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు కోర్సు తీసుకుంటే మేమే కాల్ చేసి ఎక్కడెక్కడ ఏమి ఉంటాయి, ఏమేమి చదవాలి, ఎలా చదవాలి అన్ని మేమే గైడ్ చేస్తాం. మీకు ఏ డౌట్ అవసరం లేదు, మేము చెప్పింది మీరు ఫాలో అవ్వాలి. అది ఆఫ్లైన్ కోచింగ్ అయినా ఆన్లైన్ కోచింగ్ అయినా. ఆఫ్లైన్ కోచింగ్ అనేది మనకి నల్గొండ డిస్టిక్ లో ఉండడం జరిగింది. Railway and SSC batches form అయిపోయాయి. ఆన్లైన్ కోచింగ్ అనేది మనకి UFJ app download చేసుకుంటే వస్తాయి, ఓకేనా. అది గమనించి కోర్సెస్ అయితే తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ అయితే చేయమాకండి. చాలా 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 టైం వేస్ట్ అనేది అస్సలు చేయకూడదు.
చాలా వాల్యుబుల్ ఉన్నట్టు ఇయర్ మొత్తం మనకి. మొత్తం దీనిపైన కూర్చుని ప్రిపరేషన్ మొత్తం కూడా కంటిన్యూ చేయండి. ఎందుకు రాదు జాబ్ అంట? సబ్జెక్ట్ ఉంటే జాబ్ వస్తుంది ఎవరికైనా. సబ్జెక్ట్ లేకుండా నీకు ఇది నేర్చుకోకుండా నాకు జాబ్ కావాలంటే ఎలా వస్తుంది? నేర్చుకోవాలి. నేర్చుకోకపోతే మనం నేర్చుకునే స్టేజ్ మనది, ఓకేనా? మనం నేర్చుకునే స్టేజే కాబట్టి మనం నేర్చుకోవాలి. ఇప్పుడు నేర్చుకున్న తర్వాత మనము సబ్జెక్ట్ వస్తే ఏదో ఒక జాబ్లో గెట్టిన్ అయిపోతాం. నీ దగ్గర ఏది వాళ్ళు ఇచ్చిన సిలబస్కి మొత్తం వచ్చింది అనుకో, ఇంకా నీకు జాబ్ ఎందుకు రాదు? అర్థమైందా? ఇన్ టైంలో మనం చేయగలిగినాం అనుకో, జాబ్ ఎందుకు రాదు? ఏ క్వశ్చన్ అయినా కానీ, ప్రీవియస్ పేపర్స్ అయినా, ఆ తర్వాత టెస్ట్ సిరీస్ అయినా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఎలా చేస్తామో, ఎంత తక్కువ టైంలో చేయగలుగుతున్నామో లేదా, ఇవన్నీ చూసుకోవాలి. ఓకేనా? కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా ఆఫర్ అయితే 2 డేస్ అయితే ఉండడం జరుగుతుంది. అవకాశాన్ని యూజ్ చేసుకోండి. ఓకేనా? తర్వాత మళ్ళీ అవకాశం ఉండదు. ఇదేంటి ఆఫర్ ఇంకా పెంచుతున్నారు అనుకుంటారేమో మీరు, ఆ డౌట్ కూడా వస్తుంది. ఇంకా స్టూడెంట్స్ రిక్వెస్ట్ బట్టి మేమైతే దాన్ని అయితే ఎక్స్టెండ్ చేస్తున్నాం, అంతే తప్ప వేరే ఉద్దేశం లేదు. కాబట్టి అవకాశాన్ని వినియోగించుకోండి. Okay, all the best.